ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి. ఆంధ్రజ్యోతి మొదటి పత్రిక చూసినట్లయితే అది విషమే, అత్యంత హానికరంగా జే బ్రాండ్ మద్యం రెండు వేల ఇరవై రెండులోనే ధృవీకరించిన చెన్నై ల్యాబ్, నరాలు, రక్త ప్రసరణ, చర్మంపై దుష్ప్రభావం అయినా పట్టించుకుని జగన్ సర్కార్ మద్యంతో సొమ్ము చేసుకోవడమే లక్ష్యం. మరీ నాసిరకంగా తయారైన చీప్ లిక్కర్, ప్రమాణాలు నాణ్యతకు తిలోదకాలు, శుద్ధి చేయని ఈఎన్ఏతోనే తయారీ, నాటి ఆరోపణలు నిజమని ధృవీకరించిన వైద్య సేవా ట్రస్ట్ నివేదిక. ఆంధ్రజ్యోతిలో ఏదైతే ఈ మందు ఎంత తాగినా ఎక్కట్లేదురా, ఇంతకు ముందు నైంటీ తాగితే సరిపోయేది, ఇప్పుడు క్వార్టర్ తాగినా పెద్దగా ఎక్కినట్లు అనిపించడం లేదు. ఆ బ్రాండ్ ఏదో తేడాగా ఉంది మామ, తాగిన వెంటనే ఎక్కుతుంది, కొద్దిసేపటికే దిగిపోతుంది, దీంతో మళ్ళీ సీసా కొనక తప్పట్లేదు. గత ప్రభుత్వంలో మందుబాబుల మధ్య తరచూ ఇలాంటి చర్చలే జరిగేవి. చీప్ లిక్కర్ తాగే వాళ్ళు చుక్క పడగానే తిక్క తిక్కగా మాట్లాడడం సహజం, కానీ జే బ్రాండ్లు తాగాక వారి ప్రవర్తన మరీ విచిత్రంగా మారిపోయేది. ఎందుకంటే వాళ్ళు తాగింది మద్యం కాదు, నెమ్మదిగా మనిషిని చంపే విషయం అంటూ ఆంధ్రజ్యోతి ఒక కథనాన్ని ప్రచురించింది. ఇది ఏదైతే నాటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో ఆరోపణలకు సంబంధించి నిజమైన ఆధారాలు అంటూ వైద్య సేవా ట్రస్ట్ ఒక నివేదిక ఇచ్చింది. దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి మద్యం అంతా విషయమే అన్నటువంటిది వార్తా కథనం. తన దాకా వస్తే సీనియర్లతో జగన్ వరుస భేటీలు, మిథున్ రెడ్డి అరెస్టుతో ఉలికిపాటు, ఛార్జ్ షీట్లో తన పేరుతో టెన్షన్, సాంకేతిక ఆధారాలతో సిట్టు ఉచ్చు బిగిస్తోంది, కేడర్లో ఆత్మస్థైర్యం నింపడంపై చర్చ, ఫలితం ఇవ్వని నిరసన పిలుపులు, ఎమ్మెల్యేల రాజీనామాకు యోచన, దాంతో లాభం ఉండదని చెప్తున్నటువంటి నేతలు. ఏదైతే లిక్కర్ స్కామ్ లో రాజంపేట పార్లమెంటు సభ్యులు మిథున్ రెడ్డి అరెస్ట్ అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీ నాయకులతో వరుస భేటీలు అవుతా ఉన్నారని, ఆ భేటీలో ఎమ్మెల్యేల రాజీనామాలు చేస్తే ఎలా ఉంటుందన్న కూడా చర్చ వచ్చినట్లుగా ఆంధ్రజ్యోతి కథనాన్ని బట్టి అర్థమవుతా ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డికి ఈ విషయంలో మనం రాజీనామాలు చేసినంత మాత్రాన ఉపయోగపడదన్నటువంటిది నేతలు సూచించినట్లుగా అర్థమవుతోంది. ఛార్జ్ షీట్ లో తన పేరు వచ్చిన తర్వాత తను కొంత అందరితో భేటీలు వేయడానికి కారణమవుతుందని ఆంధ్రజ్యోతి కథనం బట్టి అర్థమవుతోంది. మొత్తానికి సాంకేతిక ఆధారాలతో జగన్మోహన్ రెడ్డి గారిని, మాజీ ముఖ్యమంత్రిని నేరుగా టార్గెట్ చేసి ఉత్తమైనటువంటి ఆధారాలతో ముందుకెళ్తున్నట్లుగా కూడా సిట్టు ఈ విచారణ బట్టి చూస్తే అర్థమవుతోంది. తెరపైకి జిల్లాల పునర్విభజన, ఏడుగురు మంత్రులతో ఉపసంఘం, జిల్లాల పేర్లు మార్పు, డివిజన్, మండల, గ్రామాల సరిహద్దులపై ప్రజల విన్నపాలు పరిశీలన, సరిహద్దులు చారిత్రాత్మక నేపథ్యంపై అధ్యయనం, ఉత్తర్వులు జారీ చేసినటువంటి ప్రభుత్వం ప్రతి అంశాన్ని నిశితంగా పరిశీలించాలని సూచన, నివేదిక కాలం పరిమితిని విధించని వైనం. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో జిల్లాల విభజన జరిగిందో దానికి సంబంధించి అప్పట్లో కొన్ని ఆరోపణలు వచ్చాయి. అయితే పార్లమెంటు ప్రకారంగా విభజించారని కొంత ఉన్నప్పటికీ కూడా కొంత గందరగోళమైన పరిస్థితి అయితే ఉంది. ప్రజల నుంచి కొన్ని ప్రాంతాల్లో కొన్ని చోట్ల నిరసన సెగలు కూడా తాగాయి. అప్పట్లో రాయంపేట కేంద్రంగా అన్నమయ్య జిల్లాలో ఏర్పాటు చేయాలని ఇట్లా అనేకమైనటువంటి ప్రాంతాలు. అయితే ఎన్నికల సమయంలో కూటమి అధికారంలోకి వస్తే మదనపల్లి జిల్లా కేంద్రం చేస్తామని చంద్రబాబు నాయుడు అప్పట్లో హామీ ఇచ్చారు. ఇలాంటి అనేక హామీలు గతంలో ప్రజల నుంచి వచ్చినటువంటి విన్నపాల నేపథ్యంలో సబ్ కమిటీ వేసింది మంత్రులతో. మంత్రులు ఏడుగురు మంత్రులు ఉన్నారు. వారిలో ఉపసంఘంలో రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్, పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ, హోంమంత్రి Vangalapudi Anitha, R and B minister B C Janardhan Reddy, జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, పౌర సరఫరాల మంత్రి నాదెండ్ల మనోహర్, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్లు ఇందులో సభ్యులుగా ఉన్నారు. మొత్తం ఏడుగురు సభ్యులతో కమిటీ వేస్తే ఐదుగురు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు కాగా ఒకరిని జనసేన నుంచి మరొకరిని భారతీయ జనతా పార్టీ నుంచి ఈ సబ్ కమిటీలో వేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. గత కొన్ని గంటలుగా ధన్కడ్ ఆకస్మిక నిర్ణయం పైన బాగా చర్చ జరుగుతూ ఉంది. భారతదేశంలో ధన్కడ్ రాజీనామాకు సంబంధించిన అంశం ఇప్పుడు ప్రధాన వార్తగా అయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. జస్టిస్ వర్మ అభిశంసనపై ప్రభుత్వంతో పెరిగిన అంత విపక్ష ఎంపీల నోటీసు స్వీకరించడంపై కేంద్రం గుస్సా, న్యాయ వ్యవస్థలపై వ్యాఖ్యంతోనూ కేంద్రం అసహనం, ధన్కర్ రాజీనామాను రాష్ట్రపతి ఆమోదించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ధన్కడ్కు సంబంధించి ఏదైతే జస్టిస్ వర్మ ఇంట్లో కట్టలు కట్టలు గుట్టలు గుట్టలు డబ్బు దొరికినటువంటి అంశంలో వర్మ ఎదుర్కొంటున్నటువంటి అంశంలో పార్లమెంటులో ప్రతిపక్ష ఎంపీలు ఇచ్చినటువంటి నోటీసును ఆయన తీసుకున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలోనే ఇలా జరిగిందని కూడా చర్చలు వస్తూ ఉన్నాయి. మరి కొత్త ఉపరాష్ట్రపతి ఎవరు అన్నటువంటిది కూడా తెరపైకి వస్తుంది. తెరపైకి నితీష్, హరివంశ్, నడ్డా, తరూర్ పేర్లు తెరపైకి వస్తున్నాయి. ప్రతిపక్షాల నిరసన హోరు, పార్లమెంట్ ఉభయ సభల్లో గందరగోళం, బీహార్ ఓటర్ జాబితా సవరణకై పట్టు. మొత్తానికి ఉపరాష్ట్రపతిగా నితీష్, హరివంశ్, నడ్డా, తరూర్ పేర్లు కూడా తెరపైకి వస్తున్నటువంటి నేపథ్యంలో తరూర్ చాలా సీనియర్ నాయకులుగా ఉన్నారు. ఆయన గతంలో కాంగ్రెస్ పార్టీలో కూడా పనిచేసినటువంటి అనుభవం ఉంది. నా తొలి ప్రాధాన్యం రాజకీయాలకే, హరిహర వీరమల్లు ప్రచారం నా బాధ్యత అన్న పవన్ కళ్యాణ్. ప్రస్తుత పరిస్థితుల్లో చేయాల్సి వచ్చింది. నా నిర్మాతలు తీవ్రంగా నష్టపోయారు. ఇది తీయడానికి ఐదేండ్లు పట్టింది. రెండేండ్లు కరోనాతో ఇబ్బందులు, తర్వాత జగన్మోహన్ రెడ్డితో మ్యాడ్ మేడ్ డిజాస్టర్, అనేక అనక చేద్దామనుకుంటే చంద్రబాబును అరెస్ట్ చేశారు. వైజాగ్లో నన్ను ఇబ్బంది పెట్టారు. ప్రభుత్వంలోకి వచ్చాక ఆరు నెలల పాలనపై పూర్తిగా దృష్టి పెట్టాల్సి వచ్చింది. తర్వాతే మిడ్ వ్యాలీలో సెట్టింగ్ వేసి ఘాటింగ్ చేశామని పవన్ కళ్యాణ్ చెప్తున్నటువంటి పరిస్థితి. హరహర వీరమల్లు సినిమాకు సంబంధించి ప్రమోషన్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పాల్గొంటున్నారు. దీనికి సంబంధించి ఆయన నేను నిర్మాతల కోసమే ఈ ప్రాజెక్టు చేయాల్సి వచ్చిందని, గతంలో ఏదైతే కరోనా సమయంలో కొంత అయితే జగన్మోహన్ రెడ్డి వల్ల కొంత ఇబ్బందులు పడ్డాను. తర్వాత చంద్రబాబు నాయుడు అరెస్టు, కొత్త ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్నటువంటి నేపథ్యంలో పాలన పైన ఆరు నెలలు పనిచేయాల్సి రావడం, ఇవన్నీ కారణాలతో నిర్మాతలు తీవ్రంగా నష్టపోతున్నటువంటి నేపథ్యంలోనే తాను సినిమా ప్రచారానికి చేస్తా ఉన్నానన్నటువంటిది చెప్తున్నటువంటి పరిస్థితి. క్వార్జ్ కేసులో అనిల్ కుమార్ యాదవ్ పేరు, ముఖ్య అనుచరుడు శ్రీకాంత్ రెడ్డి అరెస్టు, వాంగ్మూలం. కాకాని అనిల్ తో కలిసి అక్రమ మైనింగ్ చేశా, క్వార్జ్ డబ్బులతో నేను అనిల్ వెంచర్లు వేశాం, విచారణలో వెల్లడించిన బిరదవోలు శ్రీకాంత్ రెడ్డి మాజీ మంత్రిని నిందితుడిగా చేసినటువంటి పోలీసులు. ఏదైతే నెల్లూరు జిల్లా కేంద్రంగా క్వార్జు పెద్ద స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అప్పుడు ఆ జిల్లాకు సంబంధించినటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి పైన, అనిల్ కుమార్ యాదవ్ పైన తీవ్ర వ్యతిరేకత వచ్చింది. అనేక పత్రికల్లో, టీవీలలో కథనాలతో పాటు ప్రతిపక్షాలు, వామపక్షాలు ఇలా అనేక మంది దానిపైన ఆందోళనలు చేసిన, మీడియా సమావేశాలు నిర్వహించిన అప్పటి ప్రభుత్వం వాటిపైన చర్యలు తీసుకోలేదు. తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఆ దిశగా అయితే ముందుకెళ్తున్నట్లుగా కనిపిస్తుంది. ఇక ఈనాడు ప్రధాన పత్రికల్లో కూడా క్వార్జ్ దోసేసింది కాకాని అనిల్ కుమారే, అక్రమ మైనింగ్ లో అడ్డంగా దొరికినటువంటి మాజీ మంత్రులు, రుస్తుం మైన్ లో తవ్వి వందల కోట్ల ఖనిజం దోపిడీ, ఎగుమతిదారులను బెదిరించి భారీగా వసూలు చేసిన అనిల్, మాజీ మంత్రుల ముఖ్య అనుచరుడు శ్రీకాంత్ రెడ్డి వాంగ్మూలం. వైకాపా ప్రభుత్వంలో ఈ ఇద్దరు మంత్రులు చేసినటువంటి క్వార్జుకు సంబంధించినటువంటి ఆ దందా పైన వాళ్ళ యొక్క ముఖ్య అనుచరుడే శ్రీకాంత్ రెడ్డి అరెస్ట్ అయినటువంటి నేపథ్యంలో వాంగ్మూలంలో పేర్కొన్నటువంటి అంశాల ఆధారంగా అనిల్ కుమార్ యాదవ్ను అరెస్ట్ చేశారు. ఇప్పటికే దానికి సంబంధించి కాకాని అరెస్ట్ అయినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అభిశంసనే చిచ్చు రేపిందా ధన్కర్ రాజీనామాపై అనేక ప్రశ్నలు. రెండు వేల ఇరవై ఏడు వరకు పదవీ కాలం ఉన్నా కూడా రాజీనామా చేయవలసి రావడానికి కారణం అంటూ ధన్కర్కు సంబంధించిన వార్త. కోసేశాం నరికేస్తామంటే చేతులు కట్టుకొని కూర్చోమంటూ పవన్ కళ్యాణ్ చేసినటువంటి వ్యాఖ్యలు. ఏదైతే వైకాపా వాళ్ళ యొక్క తాటాకు చెప్పులకు బెదిరే వాళ్ళు ఇక్కడ ఎవరూ లేరు, సినిమాలు చేస్తున్నానని నన్ను విమర్శిస్తారా, వాళ్ళలా నాకు పత్రికలు, టీవీలు, సిమెంట్ ఫ్యాక్టరీలు, బినామీ వ్యాపారాలు లేవంటూ పరోక్షంగా ప్రత్యక్షంగా నిన్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆ సినిమా ప్రమోషన్లో వైకాపా నేతలను, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసి మాట్లాడినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక సాక్షి విషయానికి వస్తే ఆడబిడ్డ నిధిని ఇవ్వాలంటే ఆంధ్రాను అమ్మాలి, విజయనగరం సభలో మంత్రి అచ్చెన్నాయుడు స్పష్టీకరణ, మహిళలకు కూటమి సర్కార్ మరో డోకా. ఈయన అచ్చెన్నాయుడు గతం నుంచి కూడా నోట్లో ఏమి ఏం మాట్లాడతాడో ఆయనకి ఒక్కోసారి అసహనం వస్తుందో, లేదంటే కావాలని మాట్లాడతాడో, వాళ్ళ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలని మాట్లాడతాడో తెలియదు. కానీ అప్పనంగా ప్రతిపక్షాలకు దొరికేటటువంటి మంత్రులలో అచ్చెన్నాయుడు ముందు వరుసలో ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఆయన చేసినటువంటి గతంలో లోకేష్ పైన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ఆయన రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పుడు చేసినటువంటి వ్యాఖ్యలు కానీ, ఇప్పుడు కొంతకాలంగా ఆయన చేస్తున్నటువంటి వ్యాఖ్యలు కానీ గందరగోళం సృష్టిస్తూ ఉన్నాయి. ఆయన అన్న కుమారుడేమో కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడు చాలా పద్ధతిగా, చాలా పొలైట్గా, ఎక్కడే కానీ తడబాటు లేకుండా ముందుకెళ్తా ఉంటే ఈయన వ్యాఖ్యలు ప్రతిపక్షానికి చేతికిచ్చినట్లు పరిస్థితి కనిపిస్తోంది. ఒక ఆడబిడ్డ నిధి ఇవ్వాలంటే ఆంధ్రాను అమ్మాల్సి ఉంటది. నాడు ఇంటింటికి తిరిగారు, బాండ్లు రాసిచ్చారు, సూపర్ సిక్స్ కింద మేనిఫెస్టోలో పెట్టారు. తొలి ఏడాది ముప్పై రెండు నాలుగు వందల కోట్లు ఎగ్గొట్టారు. ఈ ఏడాదైనా ఇస్తారని ఆశగా ఎదురు చూస్తున్నటువంటి మహిళలు అంటూ ఒక వార్తను ప్రచురించడం జరిగింది. ఇక త్రాగునీరు తాకట్టు అంటూ మంచినీటి పథకాల నిర్మాణానికి నిధుల కోసం Jal Jeevan water supply corporation ఏర్పాటు చేసింది. ప్రభుత్వ బ్యాంకులు, ప్రైవేట్ ఫైనాన్స్ సంస్థల నుంచి కార్పొరేషన్ ద్వారా నిధులు సమీకరించబోతా ఉంది. దీని ద్వారా నీటిని కూడా తాకట్టు పెట్టే యోచనలో కూటమి సర్కారు ఉందంటూ సాక్షి కథనం కనిపిస్తుంది. ఏపీ సరిహద్దు తెలంగాణలో మేళ్లచెరువు మండలంలో గుట్టుగా తయారీ, ప్రముఖ బ్రాండ్ల పేరుతో ఏపీలోని ప్రముఖ జిల్లాలకు నకిలీ మద్యం సరఫరా. తెలంగాణ ఏపీ టాస్క్ ఫోర్స్ దాడుల్లో భారీగా స్పిరిట్ తెలంగాణ ఆంధ్ర సరిహద్దుల్లో భారీగా స్పిరిట్ తో తయారు చేస్తున్నటువంటి నకిలీ మద్యంకు సంబంధించి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనుమానం ఉన్నటువంటి, ఫిర్యాదు ఉన్నటువంటి షాప్లలో కూడా దాడులు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నిన్న వైఎస్ఆర్ జిల్లా ప్రొద్దుటూరులో కూడా భూమిరెడ్డి వైన్స్ లో కూడా ఈ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పత్రికలలో వచ్చిన కథనాలే సిట్ ఛార్జ్ షీటు సిట్ పత్రికలకు లీకిస్తోంది. జైలు పక్కన బిల్డింగ్ టెర్రస్ పై నుంచి ఫోటోలు తీస్తున్నారు. ఇది పూర్తిగా ఫ్యాబ్రికేటెడ్ కేసు. మీ ఎదుట చెప్పినందుకు సిట్ మమ్మల్ని టార్గెట్ చేయొచ్చు. ఏసీబీ కోర్టు జడ్జి ఎదుట ధనుంజయ రెడ్డి ఆవేదన, చేయని తప్పుకు శిక్ష అనుభవిస్తున్నానంటూ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి భావోద్వేగం అంటూ సాక్షి కథనాలను ప్రచురించింది. దీనికి సంబంధించి జడ్జితో మాట్లాడినటువంటి అంశాలను ధనుంజయ రెడ్డి, అదేవిధంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించి రాజీ పడలేకనే రాజీనామా అంటూ ఏదైతే అభిశంసన విపక్షాలపై నోటీసుకు సంబంధించి ధన్ఖడ్ ఉపరాష్ట్రపతి రాజీనామా చేశాడో దానికి సంబంధించి రాజీ చేయలేకపోవడం వల్లే రుస్తుం మైన్ చుట్టూ బేతాల కుట్రలు, బీసీ నేత మాజీ మంత్రి అనిల్ కుమార్ పై తప్పుడు ఆరోపణలతో కుతంత్రం, వైఎస్ఆర్సీపీ నేత శ్రీకాంత్ను భయపెట్టి తప్పుడు వాంగ్మూలం తీసుకున్న పోలీసులు అంటూ సాక్షి కథనాన్ని ప్రచురించింది. అయితే ఏదైతే క్వార్జుకు సంబంధించి దోపిడీ జరిగిందన్నటువంటిది వాస్తవం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందులో ఎంత వెనక్కి పోవాలనుకున్నా ఈజీగా దొరికిపోయినటువంటి పరిణామం. శ్రీకాంత్ రెడ్డి అనేటువంటి అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత, కాకాని కావచ్చు, అనిల్ కుమార్ యాదవ్ కావచ్చు, వీళ్ళందరికీ ముఖ్య అనుచరుడు. ఆయనను పోలీసులు బెదిరించి ఇలాంటి తప్పుడు వాంగ్మూలం తీసుకున్నారని అనొచ్చు. కానీ మొత్తానికైతే అక్కడ వాళ్ళ మంత్రులకు వచ్చిందా రాలేదా అని పక్కన పెడితే క్వార్జ్ అక్రమ మైనింగ్ జరిగింది, అక్రమ రవాణా జరిగింది, అక్రమంగా సహజ వనరుల దోపిడీ జరిగింది. ఈ మంత్రుల పాత్ర అనేటువంటిది ఖచ్చితంగా ఉందని నెల్లూరు జిల్లా ప్రజలు భావిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇవాల్టి ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమం. రేపు మళ్ళీ ఇదే సమయంలో కలుద్దాం. నమస్తే.